ఈ రోజుల్లో చాలామంది భార్యాభర్తలు విడిపోవడానికి గల ముఖ్య కారణము భర్త ఉండంగానే పరాయి పురుషుడితో తన యొక్క పడకను పంచుకోవడమే. ఇది అసలు ఏ భర్త తీసుకోలేడండి. ఇంట్లో పేదరికాన్ని భర్త తీసుకోగలడు, కష్టాన్ని తీసుకోగలడు, నష్టాన్ని తీసుకోగలడు. ఇంట్లో ఏమి జరిగినా సరే ప్రతి భారాన్ని మీదేసుకొని ముందుకు పోగలడేమో గానీ, తన భార్య పరాయి పురుషుడితో పాపం చేస్తుందని తెలిసినా, చూసినా అస్సలు తట్టుకోలేడు. ఇదే మెయిన్ కారణం కుటుంబాలు విడిపోవడానికి, చంపుకోవడానికి, కుటుంబాలు రోడ్డున పడిపోవడానికి ముఖ్య కారణం భర్తను మోసం చేసి భార్య పరాయి పురుషుడితో తిరగడమేనండి. అసలిది అసలిది అసలు దేనికి అసలు బైబిల్ కూడా దీనికి అసలు ఒప్పుకొనే ఒప్పుకోదు. బైబిల్ గ్రంథంలో ఒక మాట చాలా చక్కగా దేవుడు రాయించాడు. ఒకటో కొరింథీ ఏడో అధ్యాయము ఆహ్, నాలుగో వచనంలో భర్తకే గాని భార్యకు తన దేహం పైన అధికారం లేదు. భార్య యొక్క శరీరము భర్తకే అధికారం అండి. భార్య శరీరానికి అధికారి కూడా భర్తే గాని పరాయి పురుషుడు కానే కాదు. దయచేసి భర్తని మోసం చేయొద్దు. కుటుంబాలు నాశనం చేసుకోవద్దు. కుటుంబంలో బిడ్డలు నాశనం అయిపోతారండి. ఈ శరీర కోరికలకి భర్తను మోసం చేసి పరాయి పురుషుడితో తిరగడం వల్ల కుటుంబం నాశనం అయిపోతది. బిడ్డల జీవితాలు నాశనం అయిపోతాయి. ఇప్పటికైనా తెలుసుకోండి. ఇప్పటికైనా మేల్కోండి. ఇప్పటికైనా తెలుసుకొని ఎవరైతే భర్తను మోసం చేసి పరాయి పురుషుడితో తిరుగుతున్నారో ఇప్పటికైనా మానుకొని భర్తే సర్వస్వం అనుకుని, భర్తే జీవితం అనుకుని, కుటుంబమే జీవితం అనుకుని కుటుంబంతో కలిసిమెలిసి జీవించండి.